ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా వాకాడు మండలం నెల్లిపూడి పంచాయతీలోని పల్లెపాలెం వద్దనున్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మాజీ సొసైటీ అధ్యక్షులు కొడవలూరు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలు సుభిక్షంగా జీవించేలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, రుణమాఫీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలతో పేద ప్రజలకు ఎంతో సేవ చేశారని, ముఖ్యంగా వాకాడు మండలంలో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సూచనల మేరకు స్వర్ణముఖి బ్యారేజ్ నిర్మాణం రెండు వేల ఐదు ప్రారంభించి రెండు వేల ఎనిమిది కల్లా పూర్తి చేసి రెండు కరులు పంట పండించుకునే విధంగా చేశారని, ఇంతటి మేలు చేసిన నాయకుడిని వాకాడు మండల రైతాంగం గుండెల్లో చిరస్థాయిగా నిలుపుకున్నారని ఆయన అన్నారు. తన తండ్రిలాగానే రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ అధికారంలోకి తెచ్చుకోవాలని అన్నారు. కార్యక్రమంలో నేదురుమల్లి హిమకుమార్ రెడ్డి, మండల వైసీపీ పార్టీ అధ్యక్షులు ఏనుగు సుధాకర్ నాయుడు, పాపారెడ్డి, రాజశేఖర రెడ్డి, నల్లారెడ్డి, మధుసూదన్ రెడ్డి, విజయకుమార్ రెడ్డి, మధురెడ్డి, నాగరాజు, కోటపూడి శ్రీనివాసులు, వాకాటి రవి, బంధులు వెంకటయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
నేర్చుకునేటువంటి అవకాశం గొప్ప అవకాశం. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ఇక్కడ ఆయన విగ్రహ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ మీరందరూ ఇక్కడికి విచ్చేసిన దానికి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. రాజశేఖర రెడ్డి హయాంలో ఎన్టీ రామారావు తెలుగు గంగను మొదలుపెట్టినా ఆయన ప్రాజెక్టు వరకు పూర్తి చేశాడు. కానీ కాలువల గురించి తెలుగుదేశం పార్టీ పట్టించుకోకపోతే రాజశేఖర రెడ్డి హయాంలో ఈ ప్రాంతంలో మెట్ట ప్రాంతాలకు అంతా కాలువలు ఇచ్చినందువల్లే ఈ రోజు గూడూరు నియోజకవర్గంలోని మెట్ట ప్రాంతాలు, సూళ్లూరుపేట, వెంకటగిరి లాంటి మెట్ట ప్రాంతాల్లో కూడా ఈనాడు సస్య శ్యామలంగా పంటలు పండించుకోగలుగుతున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో స్వర్ణముఖి బ్యారేజ్ నుంచి గ్రామ గ్రామానికి పైప్ లైన్లేసి ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి నీటి సౌకర్యానికి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మనం మన ప్రాణాలను అరిచేతిలో పెట్టుకునేది ప్రధానంగా స్వర్ణముఖి నది ఉంది. స్వర్ణముఖి రెండు వైపులు ఉన్నటువంటి గ్రామాలు బిక్కు బిక్కుమంటూ బతికేది అక్టోబరు నవంబర్ నెలల్లో వచ్చేటువంటి తుఫానులకు, వచ్చేటువంటి వరదలకు ఎటు పోవాలనేటువంటి ముఖ్యంగా పేద ప్రజానీకం వాళ్లకు ఆ రోజు సరైనటువంటి గృహవసతి లేనటువంటి సమయంలో ఆయన ముందు చూపుతో స్వర్ణముఖికి నాయుడుపేట నుంచి పామంజి వరకు రెండు పక్కల పొర్లుగట్టలు నిర్మించినందువల్లే ఈరోజు మనం వర్షాకాలంలో కూడా ప్రశాంతంగా ఇంట్లో నిద్రపోయేటువంటి పరిస్థితి. చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. కాబట్టి అటువంటి మహనీయుడి యొక్క వర్ధంతి రోజున, జయంతి రోజున ఆయన విగ్రహం వద్దకు వచ్చి నివాళులు అర్పిస్తూ అర్పిస్తూ ఉంటాం మనం. ఈనాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం వాకాడు మండల శాఖ ఆధ్వర్యంలో. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆ మహనీయుడిని తలుచుకొని ఆయన చేసినటువంటి కార్యక్రమాలను ఒకసారి నెమరు వేసుకుని ఆయన ఈ ప్రాంతంలో జరిగిన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మనం గుర్తు చేసుకుని ఆయన నడిచినటువంటి బాటలో ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ బాటలో అయితే నడిచాడో పేద ప్రజల హృదయాలలో ఒక ముద్ర వేసుకోవాలనే ఆలోచనతో ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో పేదలకు ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేశాడు. ప్రతి నెల ఏదో ఒక స్కీమ్ ద్వారా పేదవాడికి డబ్బులు పడేటువంటి కార్యక్రమాన్ని ఆయన ఐదు సంవత్సరాలు తూచా తప్పకుండా ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని అమలు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి మనందరం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన నాయకత్వంలోని పార్టీలో పనిచేస్తున్నాం. ఆయన రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం ఆయన ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో పనిచేసింది. మున్ముందు రోజులు కూడా మరింత మంచి ప్రభుత్వాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం తథ్యం. కాబట్టి రాజశేఖర రెడ్డి చూపిన బాటలో నడుస్తున్నటువంటి మనం ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి మనందరం అడుగులో అడుగు వేస్తూ ఉడతాభక్తిగా మనందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మండల శాఖ అధ్యక్షుడిగా నియమించబడినటువంటి సుధాకర్ నాయుడు ఒక నిబద్ధత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా పనిచేశాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఆటుపోట్లు ఎదురైనా, అధికారం ఉన్నా లేకపోయినా ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తకు ఒక గుర్తింపు ఇచ్చింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆయనను వాకాడు మండల శాఖ అధ్యక్షుడిగా నియమించారు. రెండు రోజుల ముందు అధికారికంగా ప్రకటన వచ్చారు. దాని తరువాత జరుగుతున్నటువంటి ఈ ప్రథమ కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఆయన నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మా వాకాడు మండలం కార్యకర్తలకి, రిపోర్టర్లకి అందరికీ ఈరోజు ఆ మహానుభావుడు దయ వల్ల మన మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంది. రైతులందరూ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లోనే ప్రతి ఒక్క రైతు బాగుపడ్డారు. ఈ రుణమాఫీ అని పెట్టి రుణాల్లో ఎప్పుడో పేరుకుపోయిన రుణాలన్నీ బయటకు తీసి వాళ్ళ బంగారు పెట్టినటువన్నీ కూడా వెలుగు తీసినారు. ఈరోజు ఆ రోజు ఆ రోజు రే వడ్ల రేటుతో పోల్చుకుంటే ఈ రోజు ఇంకా తక్కువలో ఉన్నాం. ఆ రోజు ముప్పై వేలు ఇరవై ఐదు వేలతో రేట్లు అమ్మినాయి. ఈ రోజు మనకు చూస్తే పదిహేను వేలు పదహారు వేలు కూడా అమ్మటం లేదు. లాస్ట్ ఇయర్ కూడా మా జగన్ గవ జగన్ అన్న గవర్నమెంట్లో కూడా ముప్పై వేల రూపాయలు కూడా అమ్ముకున్నాం. ఈ రోజు పదిహేను వేలు ఇరవై వేలు కూడా అమ్ముకోలేకపోతున్నాం. వాళ్ళు ఉన్నప్పుడు ప్రసా బాగా రైతులందరూ సుభిక్షంగా ఉంటారు. అందువల్ల మళ్ళీ జగన్ అన్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకు సీఎం కావాలని మనందరూ.
ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరి అభిమాన నాయకుడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి. భారతదేశంలో అనేక రాష్ట్రాలకు అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హృదయాలలో ఒక చెరగన ముద్ర వేసినటువంటి ప్రథమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. దానికి కారణం ఆయన ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఆయన ముఖ్యమంత్రి కాక మునుపు భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి రీతిలో సుదీర్ఘమైనటువంటి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర ఉమ్మడి రాష్ట్రంలో చేసి అట్టడుగు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను అవగతం చేసుకుని, అవగాహన చేసుకుని ఒక ఆలోచనతో ఎన్నికల ప్రణాళికను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు ఎన్నికలలో ఘనమైనటువంటి విజయాన్ని అందుకుని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేయడమే కాకుండా అనేక హామీ ఇవ్వనటువంటి వాగ్దానాలను అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. కాబట్టే భారతదేశంలో ఏ నాయకుడికి లభించినటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవం పార్టీలకు అతీతంగా ప్రతి పేద ప్రజల గుండెల్లో ఆయన ఈనాటికి కూడా పదహారు సంవత్సరాలు అయితే చనిపోయి ఆయన ప్రతి ఒక్కరి మధ్యలో ఉన్నారంటే దానికి ఆయన పరిపాలనే కారణం అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఒక గంట రెండు గంటలు చెప్పచ్చు. ఈ రాష్ట్రంలో పేదవాడి యొక్క కంటి చుక్కలను తుడపాలని, వారి మోములో ఆనందం చూడాలని ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్, పేదవాడి బిడ్డ కూడా గొప్ప చదువు చదువుకుని ఉన్నత స్థితికి రావాలనేటువంటి గొప్ప ఆలోచన. అదేవిధంగా పేదవాడు కూడా కోటీశ్వరుడికి ప్రాణం ఒకటే, ఇద్దరిది. ఏదో పేదవాడిగా పుట్టచ్చు, ఆయన కోటీశ్వరుడిగా పుట్టచ్చు, కానీ ఆరోగ్య విషయంలో గొప్పవాడికి లభించినటువంటి అవకాశాన్ని పేదవాడికి ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర ఈ దేశంలో ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ప్రతి పేదవాడు ఈ రోజు పోయి పెద్ద పెద్ద హాస్పిటల్లో పెద్ద పెద్ద జబ్బులకు వైద్యం చేయించుకోగలుగుతున్నాడంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి. చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఉచిత విద్యుత్ అనండి, ఆనాటికి బకాయి పడ్డటువంటి బకాయిలన్నింటినీ మాఫీ చేసినటువంటి విధానం అనండి, జల యజ్ఞం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఉమ్మడి రాష్ట్రంలో కొత్తగా కోటి ఎకరాల మాగాణికి నీళ్లు ఇవ్వాలనేటువంటి గొప్ప ఆశయంతో ఆయన ప్రవేశపెట్టినటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి ఈ రాష్ట్ర ప్రజా హృదయాలలో చిరస్థాయిగా నిలబడిపోయారు. మరీ ముఖ్యంగా మనం ఆలోచిస్తే ఎక్కడో రాష్ట్రం అంతటి సంగతి వదిలేసి వాకాడు మండలంలో గొప్ప కార్యక్రమాలు అమలు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డికి దక్కుతుంది. ఈ రోజు స్వర్ణముఖి బ్యారేజ్ ఈ కాలంలో కూడా, ఎండాకాలంలో కూడా స్వర్ణముఖి బ్యారేజీకి నీళ్లు వచ్చాయంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి. జనార్దన్ రెడ్డి గారు వేసినటువంటి పునాది ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకానికి, ఈ వాకాడు మండలంలోనే కాదు ఈ మూడు మండలాల్లో ఉండేటువంటి ప్రజానీకానికి ఒక సంవత్సరం పండితే నాలుగు సంవత్సరాలు ఎండిపోయేటువంటి పరిస్థితి. కారణం వర్షం మీద ఆధారపడి చెరువులు నిండక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక శాశ్వత పరిష్కారం కావాలని ఆనాటి ముఖ్యమంత్రి, ఈ ప్రాంత వాసి, మన గ్రామస్తుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు గొప్ప ఆలోచన చేశాడు. స్వర్ణముఖి మీద బ్యారేజ్ నిర్మాణం చేయాలని పునాది రాయి వేశాడు. ఆయన కొన్ని కారణాల వల్ల ముఖ్యమంత్రిగా దిగిపోయినటువంటి పరిస్థితుల్లో దాన్ని మూలన పడేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలనా కాలంలో దాన్ని జోలికి కూడా పోలేదు. జనార్దన్ రెడ్డి గారికి పేరు వస్తుందని. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత జనార్దన్ రెడ్డి గారి కోరిక మేరకు స్వర్ణముఖి బ్యారేజ్ నిర్మాణం ఈ రాష్ట్రంలోనే తొలి ప్రాజెక్టుగా రెండు వేల ఐదులో పునాది వేసుకుని రెండు వేల ఎనిమిదిలో ఓపెన్ చేసుకున్నాం. పునాది వేసింది రాజశేఖర రెడ్డి, ప్రారంభించింది రాజశేఖర రెడ్డి. ఆ మహానుభావుడు పుణ్యం ఈ రోజు ఇక్కడ రెండు కార్లు పండించుకునేటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం పదిహేను టీఎంసీలు కండలేరు ప్రాజెక్టులో ఉన్నా కూడా మన చెరువులకంతా నీళ్లు ఇచ్చి రెండవ కారు పండించినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం కూడా రెండవ కారు పండించుకోగలిగామంటే దానికి ప్రధానమైనటువంటి కారణం రాజశేఖర రెడ్డి గారు ముందు.